హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిఎస్ఆర్ మేఘ సందేహ మహాసంగమం ఎపిసోడ్లో శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా రఘురామ్, జానకి, గగన్ ఫ్యామిలీని కూడా, అపూర్వ వాళ్ళ ఫ్యామిలీని కూడా అందరు ఉత్సవాలకి పిలిపిస్తూ ఉంటారు. అపూర్వ, మీరా, కేపీ, నక్షత్ర, భూమి అందరూ శ్రీరామనవమి ఉత్సవాలకి రఘురామ్ వాళ్ళు ఏర్పాటు చేసిన గుడి దగ్గరికి వస్తారు. సరిగ్గా అప్పుడే గగన్, శారద, పూర్ణి కార్లో నుండి దిగుతూ ఉంటారు. గగన్ వాళ్ళని చూసిన అపూర్వ కోపంతో రగిలిపోతూ, ఏంటి అన్నయ్య గారు మీరు వాళ్ళని పిలిచారు, వాళ్ళు వస్తే మా ఫ్యామిలీ రాదని మీకు తెలుసు కదా, ఆ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందని కూడా తెలుసు. వాళ్ళు వచ్చారు కాబట్టి నేను ఈ గుళ్ళో ఒక్క క్షణం ఉండను, మేము ఇక్కడ నుండి ఇటే వెళ్ళిపోతాము, లేదంటే వాళ్ళని ఇక్కడ నుండి పంపించేయండి అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అప్పుడే కార్ దిగుతున్న గగన్ ఆ మాటలన్నీ వినేసి, చూసావు కదా అమ్మ, అందుకే రానని చెప్పాను, నువ్వే బలవంతంగా తీసుకొచ్చావు అని శారదని నిందిస్తాడు. అపూర్వ మాటలకి రఘురామ్కి చాలా కోపం వస్తుంది. జానకి, ఇది శ్రీరామనవమి ఉత్సవాలు, ఇక్కడ శత్రువులు అంటూ ఎవ్వరూ ఉండరు, అందరూ కలిసికట్టుగా శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకొని తీరాల్సిందే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి కూడా వెనుతిరిగి వెళ్ళాల్సిన అవసరము లేదు, వెళ్ళకూడదు, ఇది నా నిర్ణయం. గగన్ గారు వాళ్ళని లోపలికి తీసుకురా జానకి అని రఘురామ్ చెబుతాడు. దాంతో జానకి రండి అంటూ శారద దగ్గరికి వచ్చి మరీ ఇన్వైట్ చేస్తూ లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. భూమి కూడా ఒక మంచి డ్రెస్ వేసుకొని అక్కడికి పట్టు పంచతో వచ్చిన గగన్ని చూస్తూ చాలా చాలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత కేపీ శారద చెయ్యి పట్టుకొని నీతో మాట్లాడాలి శారద అని లాక్క వెళ్తాడు. అయ్యో ఆగండి, మెల్లగా అండి అని శారద చెబుతూ ఉంటుంది. అప్పుడే ఒక కుర్రాడు వాళ్ళకి అడ్డుగా వస్తాడు. ఏ ఏంట్రా చూసుకోవాలి కదా అని కేపీ వాడిని కొంచెం గట్టిగా అరుస్తూ శారద చేయి పట్టుకున్నాను అనుకుని పక్కనున్న మీరా చేయి పట్టుకొని లాక్కొని తీసుకువెళ్తాడు. ఏ శారద, మనం ఈ శ్రీరామనవమి ఉత్సవాల్లో భూమి గగన్ల పెళ్లి చేసేద్దాము అని అనుకున్నాం కదా, అందుకు ఏం చేయాలో ప్లాన్ చేసుకోవాలి, మొత్తం నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని కేపీ చెప్పడంతో అప్పుడే మీరా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. తర్వాత అపూర్వ కూడా ఈ విషయం తెలుస్తుంది. వాళ్ళ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని వెంటనే రఘురామ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య బలవంతంగా తాళి కడితే మీరు చూస్తూ ఊరుకుంటారా అని అపూర్వ అనడంతో, ఎవరు పెళ్ళి అయినా కూడా వాళ్ళ ఇష్ట ఇష్టాలతోనే జరగాలి, అలా బలవంతంగా తాళి కడితే ఊరు పెద్దగా నేను చూసి ఎందుకు ఊరుకుంటాను, అది కూడా నా సమక్షంలో అలా జరుగుతూ ఉంటే నేను వాళ్ళకి తప్పక శిక్ష వేస్తాను, అసలు ఆ పెళ్ళి నేను జరగనివ్వను అని రఘురామ్ చెబుతాడు. తర్వాత రామలక్ష్మి, శౌర్య ఇద్దరు ఒకరినొకరు రంగులు రాసుకుంటూ చాలా ప్రేమ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ చెంపకి రంగు రాస్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా కోపంగా ఏ భూమి ఆగు అంటూ పరుగులు పెడుతూ ఉన్న భూమిని వెంటపడతాడు. అయితే భూమి గగన్కి దొరికిపోతుంది. గగన్ చాలా కోపంగా చూస్తూ తన చెంపని చూసి చెంపకు రాసేస్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు దేవుని మెడలో ఉన్న పూలమాలను ఇప్పుడు ఈ పూలమాల విసిరివేస్తాను, ఎవరి మెడలో పడితే వాళ్ళు అదృష్టవంతులు అని పూలమాలను విసిరివేయగానే అది కాస్త భూమి గగన్లకి ఇద్దరికి కలిపి మెడలో పడుతూ ఉంటుంది. అలా పూలమాల, అందులోనూ స్వామివారి పూలమాల వాళ్ళిద్దరి మెడలో పడడంతో ఇక శారద చాలా చాలా సంతోషపడుతూ, పూర్ణి కూడా సంతోషపడుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరిని చూస్తూ షాకింగ్గా ఉంటారు. భూమి గగన్ అన్నయ్యకే దక్కాలి అని చెర్రీ చాలా బాధపడుతూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ, నక్షత్ర కూడా కోపంగా రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.